ఏఐ అంటే భయం ఎందుకు? ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే భయపడద్దు. సహజ నైపుణ్యాలు కృత్రిమ మేధ తోడైతే కొలువులు మన జీవితాలు పదిలం కూడాను. ఇప్పుడు దీని గురించి అసలు మనం విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఈ డిజిటల్ యుగంలో మనం అడుగు పెడుతున్న ప్రతి రంగంలోని ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవాత్మక మార్పును తీసుకువస్తుంది. జీవితంలో ప్రతి రంగాన్ని తాకేస్తూ ఉద్యోగాల స్వభావాన్ని మార్చేస్తుంది ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వ్యాపార నిర్వహణ, ఆరోగ్యం, విద్య, మీడియా, కస్టమర్ సర్వీసెస్ వంటి విభాగాల్లో ఇప్పటికే ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఆటోమేషన్ పనిని వేగవంతం చేస్తుందన్నమాట. ఈ క్రమంలో కొంతమందికి అవకాశాలు కల్పిస్తున్నా మరి కొంతమందికి ఉద్యోగ భద్రత ఆందోళన కలిగిస్తుందన్నమాట. త్వరలోనే తొంభై శాతానికి పైగా కోడింగ్ ఉద్యోగాలు అంతమవుతాయని సాంకేతిక నిపుణులు అంచనా వేస్తున్నారు కూడా. పరిశ్రమలు, కంపెనీలు ఏ సాంకేతికతను వేగంగా అందిపుచ్చుకోవడంతో పనుల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయని, ఫలితంగా వ్యయభారం తగ్గించుకునేందుకు అనేక కంపెనీలు లేఆఫ్లు, ఉద్యోగ ఉద్యోగ కోతలు చేపడుతున్నాయని అంటున్నారన్నమాట మేధావులు. ఇటీవలే టెక్ దిగ్గజ కంపెనీలు సైతం వందలాది సంఖ్యలో ఉద్యోగులు తొలగించాయి కూడాను. అలాంటి పరిణామాలు ఏ నుంచి మన ఉద్యోగ భద్రత భద్రతకు ఎలాంటి ప్రమాదం లేకుండా చూసుకోవడం ఎలా అన్నది తెలుసుకుందాము. ఇప్పుడు పారిశ్రామిక విప్లవము, ఇంటర్నెట్, కరోనా ఇవన్నీ మానవ జీవితాలు ప్రభావం చూపించాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వంతు ఏఐ అనమాట. అయితే మానవ సంబంధాలు, భావోద్వేగాలు, స్పష్టత, దయ, హాస్యము, భయము ఇవన్నీ ఏ నేర్చుకోలేని విషయాలు. అంటే మానవ సంబంధాలు, భావోద్వేగము, స్పష్టత, దయ, హాస్యము, భయము ఇవన్నీ ఏ నేర్చుకోలేని విషయాలు అనమాట. మన జీవితాలు విలువలు జోడించి మానవీయ అంశాలు ఎప్పటికీ మారవు. మన జీవితాన్ని విలువలు జోడించే మానవీయ అంశాలు ఎప్పటికీ మారవు. వీటితో ముడిపడి ఉన్న అంశాల్లో మనిషి ప్రేమ ఖచ్చితంగా ఉండాల్సిందే. వీటితో ముడిపడి ఉన్న అంశాల్లో మని మనిషి ప్రేమ ఖచ్చితంగా ఉండవలసిందే. Creative thinking, emotional intelligence, problem solving ability, communication skills మానవుడికే ప్రత్యేకమైన నైపుణ్యాలు అను అనమాట. కృత్రిమ మేధ భర్తీ చేయలేని మానవ కేంద్రీకృత నైపుణ్యాలను మనం పెంచుకోవాలి. నాయకత్వ లక్షణాలు, team work, ethical decisions, networking, adaptability వంటివి ఈ కోణంలోనే వస్తాయన్నమాట. భవిష్యత్తులో ఏ అందరికీ జీవితాలు చొచ్చుకు రావడం ఖాయం. ఈ తరుణంలో ఉద్యోగాలు ప్రగతి సాధించాలంటే రెండే మార్గాలు ఉన్నాయి. మొదటిది ఏ చేయలేని పనులు నేర్చుకోవడం, రెండోది ఏతో పని చేయించిన నైపుణ్యం సాధించడం. అంటూ ఇప్పుడు ఏం సా ఏతో మన జీవితం సాధిస్తున్నాం కాబట్టి మనం రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటిది ఏ ఏ చేయలేని పనులు మనం నేర్చుకోవాలి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయలేని పనులు ఏమున్నాయో చూసి అవి మనం నేర్చుకోవాలి. రెండోది ఏతో పని చేయించే నైపుణ్యాలు మనం సాధించాలి. అంటే ఏ ఏతో చేయలేని పనులు నేర్చుకుంటూ ఏతో పని చేయించే నైపుణ్యాలు మనం సాధించాలన్నమాట. అది ఏంటో అన్నది మనం ఒకసారి చూద్దాం.
సహానుభూతి, టీం వర్క్. ఏఐ చక్కగా గణాంకాలు విశ్లే విశ్లేషించగలదు, కానీ మానవ సంబంధాలను నిర్మించలేదు. సహానుభూతి, టీం వర్క్, కస్టమర్ కనెక్షన్ వంటి నైపుణ్యాలు మానవులకే ప్రత్యేకమైనది. మీ విలువను పెంచే ఈ నైపుణ్యం పెంపొందించుకోవాలి మనం. ఉదాహరణకు విద్యార్థులకు ఏ పాఠాలు బోధించగలదు, కానీ టీచర్కు విద్యార్థులకు ఉండే సంబంధాన్ని అది నిర్మించలేదు. శ్రద్ధగా విన వినడం, దేన్నైనా స్పష్టంగా చెప్పగల నైపుణ్యం, ఎదుటివారి భావాన్ని అర్థం చేసుకునే వంటివి అలవర్చుకుని మనం సహానుభూతి, టీం వర్క్తో మనం ముందుకు సాగాలన్నమాట. అలాగే సృజనాత్మకత, కొత్తగా ఆలోచించడం, సమస్యను వినూత్నంగా పరిష్కారం చూపించే సామర్థ్యాన్ని మనుషులకే పరిమితం. సృజనాత్మకంగా ఆలోచించడం అలవర్చుకోవాలి మనం. పుస్తకాలు చదవ చదవడం, విభిన్న రంగాల జ్ఞానాన్ని పొందించడము, ఆర్ట్ ఆర్ట్ మ్యూజిక్ రచన మొదలైన రంగాల్లో మనం భాగస్వాములు చెప్పి మన టెక్నాలజీని మనం పెంచుకోవాలన్నమాట. అలాగే డిసిషన్ మేకింగ్ నైపుణ్యాన్ని కూడా మనం డెవలప్ చేసుకోవాలన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తక్షణ నిర్ణయాలు తీసుకుని క్లిష్ట సమస్యను పరిష్కరించే నైపుణ్యాలు చాలా విలువైనది. ఉద్యోగులు, అభ్యర్థులు ఈ అలవాట్లు పెంపొందించుకునేందుకు మనం సాధన చేయాలి. మానవీయ అనుబంధం కీలకమైనది గుర్తించి సృజనాత్మకమైన పరిష్కారం కనుగొనే సామర్థ్యం కూడా మనం పెంచుకోవాలన్నమాట. చిన్న చిన్న సమస్యలపై సొంత విశ్లేషణ రాసే అలవాటు కూడా మనం చెప్పించి అనుభవజ్ఞ సాయం కూడా మనం తీసుకుని మనం డెవలప్ అవ్వాలన్నమాట. ఎప్పటికప్పుడు ఏ ఉద్యోగ తగ్గిస్తుంది అన్నది నిజమే, కానీ అదే సమయంలో కొత్త ఉద్యోగాలు వెలువడతాయి అనేది నైపుణ్యం ఉన్న వారికి విస్తృత అవకాశాలు ఉంటాయని గ్రహించాలి. ఉదాహరణకు బ్యాంకింగ్ రంగంలో ఏఐ చాట్ బాట్స్తో కస్టమర్ సపోర్ట్ ఉద్యోగాలు తగ్గినప్పటికీ ఏఐ మేనేజ్మెంట్, డేటా అనాలిసిస్ వంటి కొత్త నైపుణ్యాల డిమాండ్ పెరుగుతుంది. ఏఐని శత్రువుగా కాకుండా సహాయకుడిగా చూడాలి. ఏఐని మన శత్రువుగా చూడకూడదు, సహాయకుడిగా చూడాలి. ఈ సాంకేతిక మార్పు భయపడిన విషయం కాదని గ్రహించి దాన్ని అందిపుచ్చుకునేందుకు ఉపయోగపడే నైపుణ్యాన్ని పెంచుకోవాలి మనం. ప్రతి ఉద్యోగికి ఏఐపై కనీస అవగాహన అవసరం. ఏఐ ఎలా పనిచేస్తుంది, ఏ రంగంలో దాని ప్రభావం ఎలా ఉంటుంది, దాన్ని ఉపయోగించి మనం ఏ మేరకు పనులు చేయించుకోగలము, ఇలాంటి విషయాలను తెలిసి ఉండాలి. ఏఐతో కలిసి పనిచేసే దిశగా అడుగులు వేయడం ముఖ్యమని గుర్తుంచుకోవాలి మనందరం. ఇది సాధ్యమైన త్వరగా అలవర్చుకుంటే మనం ఏ రంగంలో ఉన్నా ఏఐకి పోటీగా నిలబడ నిలబడగలం. ఏ సాంకేతిక రంగంలో వచ్చిందా వచ్చిన ముప్పు కాదు, అది మానవీయ పనితనం పనితీరును మరింత మెరుగుపరుచుకునేందుకు ఉపయోగపడే సాధనంగా మనం గుర్తించాలి ఏఐని. ఏ సాంకేతిక రంగం వచ్చిన ముప్పు కాదు కాదు కాదనమాట. ఇది మాన మన పనితీరును మరింత మెరుగుపరుచుకునేందుకు ఉపయోగపడే సాధనంగా మనం గుర్తించి మానవ మేధస్సు ఎప్పటికీ విలువైనది గ్రహించి నిరంతరం కొత్త నైపుణ్యం నేర్చుకోవడానికి, సృజనాత్మకంగా ఆలోచించడానికి, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం ద్వారా మనిషి విలువ మరింత పెరుగుతుందని గ్రహించి అప్పుడే మనం ఉద్యోగ భద్రత బెంగ లేకుండా మనం ముందుకు సాగాలన్నమాట. వివిధ రంగాల నిపుణులైన వారు ఏఐని ఉపయోగించి ఎలాంటి అద్భుతాలు సృష్టించగలుగుతున్నారు ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలి. వివిధ పరిశ్రమలు ఏఐ పెంచుతున్న సా ఉత్పాదకతను సామాజిక మాధ్యమం ద్వారా పరిశీలించి దాని నుంచి మనం ఎలాంటి ఉపయోగం నేర్చుకోవాలి నోట్స్ కూడా మనం తయారు చేసుకోవాలన్నమాట. ఆన్లైన్లో స్వల్పకాలిక ఏఐ కోర్సులు పెద్ద ఎత్తున అందుబాటులో ఉన్నాయి. కొత్త ఉద్యోగాల్లోకి వచ్చే విద్యార్థులు ఇప్పటికే వివిధ రంగాల్లో స్థిరపడిన వారు ఏఐ నైపుణ్యం పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంట్రడక్షన్ టు ఏఐ నుంచి మొదలుపెట్టి క్రమంగా ఏఐ వాడకాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి.
ఏ టూల్స్ వాడకాన్ని కూడా పెంచుకోవాలన్నమాట. Chat G P T, Character A I, Google Bard వంటి చాట్ బార్లు, క్విక్ బాల్లు, నోవెల్ ఏఐ వంటి ఏఐ రైటింగ్లు, క్యాప్ కట్లు, మిడ్ జర్నీ వంటి ఇమేజింగ్ జనరేటర్లు, Hugging Face, data science, Civit A I మొదలైన ఏ టూల్స్ను వాడడంలో నైపుణ్యం సాధించాలన్నమాట. ఏ రోజు వారి జీవితంలో ఈ యాప్స్ ఉపయోగంగా ఉంటాయో వీటిని ఉపయోగిస్తూ మెయిల్ సందేశాలు రాయడం కూడా చిన్న చిన్న టాస్క్లుగా చేస్తూ మనం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటూ ముందుకు సాగాలన్నమాట. ఏఐని మనం ఒక ముప్పుగా చూడకుండా ఒక సాధనంగా, మన పనితీరుని మెరుగు మెరుగుపరచడానికి ఉపయోగపడే సాధనంగా గుర్తించి మనం పనిచేస్తే మనకు అది ఏ అనేది సమస్య కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన సహాయకుడిగా ఉపయోగించుకోవాలి, దాని చూసి భయపడద్దు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.